నెల్లూరు నగరంలో నారాయణకి పోటీ చేయలేరని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆయన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇక్కడ పనిచేసిన అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరుని వదిలి నర్సారావుపేట ఎంపీగా వెళుతున్నారని, నెల్లూరు నగరంలో నారాయణపై పోటీకి అభ్యర్థి కరువయ్యారని ఆయన ఆరోపించారు. నర్సారావుపేటలో కూడా అనిల్ గెలవడని, ఓడిపోతారని ఆయన జోస్యం చెప్పారు.
నేను ముందుగానే చెప్పా అనిల్కి, అనిల్ నువ్వు ఊరికే నోరు పారేసుకుంటున్నావు, నారాయణ తిట్టబాకు, నిన్ను దేవుడు క్షమించడు, నీకు సీటు రాదు, నీకు దమ్ముంటే సీటు తెచ్చుకో అని అనేక సార్లు ఛాలెంజ్ చేశా. మరి నువ్వు నా ఛాలెంజ్ స్వీకరించలా, నారాయణ తిట్టద్దంటే నువ్వు గమ్ముగా లేవు. మరి నిన్నేడు నరసరావుపేట తరిమేశారు, అక్కడ రెండు లక్షలు ఓడిపోతావు, ఇక్కడ ఓడిపోతావు నీకు తెలుసు. మరి నారాయణ గారి మీద అభ్యర్థి కోసం అన్వేషిస్తుంది వైసీపీ పార్టీ. మరి ఏమైనా ఇతర దేశాలు ఏం తెస్తారో నాకు తెలియదు, కానీ నెల్లూరు జిల్లాలో మాత్రం నారాయణ ఢీకొట్టే అభ్యర్థి నేనే లేడు. ఒకటైతే వాస్తవం, మొన్న అనిల్ ఒకటి మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ ఫెయిలు, అటర్ ఫ్లాక్. ఏం తెలుసురా నీకు? బ్రహ్మాండమైన జనం ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఒకటిన్నర దాకా ఉన్నారు ఎర్రటి ఎండలో. అదే ఎండలో జగన్ పెట్టమనండి, మూడు వేలకి మించుంటే నీ కాళ్ళ సందం దొరుకుతాను. అనిల్ గుర్తుపెట్టుకో, అటర్ ఫ్లాప్, బ్రహ్మాండం స్పందన. మా నారాయణ గారి ఆధ్వర్యంలో జరిగింది ఏదైనా సరే బ్రహ్మాండంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఊరికే నోరు పారేసుకోబాకు, ఇప్పటికే నాశనం అయిపోయావు. జిల్లాలో నాయకులంతా తరిమేశారు నిన్ను, నిన్ను ప్రజలు తరిమేశారు. ఏదో నరసరావుపేట అంటున్నారు, అది కూడా వస్తలేదో గ్యారెంటీ లేదు. నీ బతుకు రాజకీయంగా నీకు సున్నా. నారాయణ గారికి అభ్యర్థి కోసం ఎదుర్కొంటున్నారు. ఆ అభ్యర్థి వచ్చే లోపల నెల్లూరు నలుమూలలు తిరిగే లోపల ఎలక్షన్ అయిపోద్ది. నారాయణ గారికి నేను చెప్పింది యాభై వేలు ఫస్ట్ మెజార్టీ, కానీ దానికి మించి ఎంత వస్తుందో కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది. నారాయణ గారి మంచితనమే ఈ రోజు ప్రజల దగ్గరికి చేర్చింది. ప్రతి ఇంటిలో నారాయణ పేరు చెప్తున్నారు. తప్పకుండా ఆయన గెలుపు అట్లా ఇట్లా ఉండదు, రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానం ఉంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను.